హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెండింగ్ బిల్లులు అయితే జమ అవుతున్నాయి. అదేవిధంగా డిఏ బకాయిలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏ బకాయిలు ఎవరికి జమ అవుతున్నాయి, ఈ డిఏ బకాయిల సంగతి ఏంటన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కరువు భత్యం, డిఏ బకాయిలు విడుదల వ్యవహారం ఇప్పుడు న్యాయస్థానం వరకు కూడా వెళ్ళటం జరిగిందండి. ప్రభుత్వ జాప్యంపై తీవ్ర అసంతృప్తితో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలు తమ హక్కుల సాధన కోసం న్యాయ పోరాటంతో పాటు ఉద్యమ కార్యాచరణకు కూడా పిలుపునిచ్చారు. ఈ పరిణామాలు రాష్ట్రంలో ఉద్యోగ వర్గాలకు ప్రభుత్వానికి మధ్య నెలకొన్న అంతరాన్ని స్పష్టం చేస్తున్నాయండి. ఇక పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని కోరుతూ Andhra Pradesh contributory pension scheme system scheme యొక్క ఎంప్లాయీస్ అసోసియేషన్ హైకోర్టును ఆశ్రయించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ కేసుకు సంబంధించి తాజా పరిణామాలు అయితే తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అయితే ఆగస్టు పద్నాలుగవ తేదీన హైకోర్టులో పిటిషన్ దాఖలు అయితే చేయబడిందండి. ఇక ఆగస్టు పద్దెనిమిదవ తేదీన ఈ కేసు అధికారికంగా రిజిస్టర్ అయింది. ఆగస్టు పంతొమ్మిదవ తేదీన ఈ కేసు యొక్క విచారణ జాబితాలోకి రావటం జరిగిందండి. విచారణ సందర్భంగా బకాయిల చెల్లింపులో జాప్యానికి గల కారణాలను వివరించాలని ధర్మాసనం ప్రభుత్వాన్ని అయితే ఆదేశించింది. ఇందుకు స్పం స్పందించినటువంటి ప్రభుత్వ న్యాయవాది పూర్తి వివరాలతో కౌంటర్ అఫిడవిట్ను దాఖలు చేసేందుకు నాలుగు వారాల గడువునైతే కోరారండి. కోర్టు ఇందుకు అంగీకరించడంతో ప్రభుత్వం తన వైఖరిని స్పష్టం చేయడానికి సమయం లభించింది. ప్రస్తుతం ఈ కేసు యొక్క స్టేటస్ పెండింగ్ అయితే కొనసాగుతుందండి. ఒకవైపు న్యాయ పోరాటం కొనసాగిస్తూనే మరోవైపు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు ఉద్యోగ సంఘాలు సిద్ధమవుతున్నాయి. ఈ యొక్క ఏపీ సిపిఎస్ఈఏ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాజీ పఠాన్ రామేశ్వరరావు రాజేశ్వరరావు ఈ మేరకి ఒక ప్రకటన విడుదల చేశారండి. వారు నొక్కి ఒక్కానించిన విషయాలను అయితే వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా సెప్టెంబర్ ఒకటవ తేదీన తలపెట్టిన పెన్షన్ మార్చ్ కార్యక్రమాన్ని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఐక్యంగా విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇక ఈ ఉద్యమం విజయవంతమైతే కేవలం డిఏ బకాయిలు విడుదలకే కాకుండా ఉద్యోగులు చిరకాల డిమాండ్ అయినటువంటి పాత పెన్షన్ విధానం ఓపీఎస్ పునరుద్ధరణపై కూడా ప్రభుత్వం త్వరితగతిన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని వారు ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేశారండి. ఇక ఉద్యోగుల హక్కుల సాధన అనేది వారి సమిష్టి భాగస్వామ్యం సహకారం వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి అందరూ ఈ ఉద్యమంలో అయితే పాలు పంచుకోవాలని అయితే కోరారండి. ఇక ఈ పరిణామాలపై ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల్లో తీవ్ర ఆవేదన వ్యక్తమవుతుంది. ఒకప్పుడు చర్చలు, ఉద్యమాల ద్వారా సాధించుకున్న హక్కులను, ప్రభుత్వం నుంచి పొందాల్సిన ప్రయోజనాలను కూడా ఇప్పుడు న్యాయస్థానాల చుట్టూ తిరిగి పొందాల్సి రావటం అనేది దురదృష్టకరం అని చెప్పి వారు వాపోతూ ఉన్నారు. బకాయిల చెల్లింపు అనేది ప్రభుత్వ ప్రాథమిక బాధ్యత అని దానిని కూడా నెరవేర్చకపోవడంతోనే తాము యొక్క కోర్టు యొక్క మెట్లు ఎక్కవలసి వస్తుందని చెప్పి పేర్కొంటున్నారు. మొత్తం మీద ఈ డిఏ బకాయిల వ్యవహారం ఇప్పుడు కీలక దశకు చేరుకుంటుందండి. రాబోయే నాలుగు వారాల్లో ప్రభుత్వం కోర్టుకు సమర్పించబోయేటువంటి కౌంటర్, సెప్టెంబర్ ఒకటిన ఉద్యోగ సంఘాలు నిర్వహించేటువంటి పెన్షన్ మార్చ్ ఈ సమస్య భవిష్యత్తును నిర్దేశించనున్నాయి. తమకు రావాల్సిన ప్రయోజనాల కోసం ఉద్యోగులు ఒకేసారి అటు న్యాయస్థానంలో ఇటు ప్రజాక్షేత్రంలో పోరాడాల్సి రావటం అనేది గమనార్హం. ఇక ముఖ్యంగా కొంతమందికి పెండింగ్ బకాయిలు అయితే జమ అవుతున్నాయండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు ఒకేసారి రెండు శుభవార్తలు అయితే అందాయి. ఒకవైపు ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పదో తరగతి పరీక్షల మూల్యాంకన బకాయిలు చెల్లింపు ప్రక్రియ ప్రారంభం కాగా, మరోవైపు ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి అత్యంత కీలకమైన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశానికి ముహూర్తం ఖరారు చేసి ఉద్యోగ వర్గాల్లో కొత్త ఆశలైతే రేకె రేకెత్తడం జరుగుతోంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన పదవ తరగతి పబ్లిక్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల మూల్యాంకన విధులకు సంబంధించిన రెమ్యునరేషన్ బిల్లుల చెల్లింపుల్లో నెలకొన్న జాప్యానికి ఎట్టకేలకు తెరపడిందండి. ఇక మీడియా కథనం ప్రకారం బకాయిలకి మోక్షం ఎప్పుడో శీర్షికతో ఈ నెల ఎనిమిదవ తేదీన ఆంధ్రజ్యోతిలో ఈ యొక్క ప్రచురితమైన కథనానికి విద్యాశాఖ అధికారులు తక్షణమే స్పందించడం జరిగిందండి. వెంటనే బిల్లులను ఖజానా కార్యాలయకు, బ్యాంకులకు పంపించి ఈ చెల్లింపు ప్రక్రియ అనేది వేగం చేయడం అయితే జరిగింది. మొత్తానికైతే పద్దెనిమిది వేల పద్దెనిమిది లక్షల డెబ్బై ఆరు వేలు అయితే విడుదలయ్యాయండి. దీనిలో వివిధ కేటగిరీల వారీగా అంటే మార్చ్ పబ్లిక్ పరీక్షల రెమ్యునరేషన్ ఎనిమిది లక్షల యాభై ఏడు వేలు, అదేవిధంగా అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల రెమ్యునరేషన్ మూడు లక్షల నలభై ఐదు వేలు, కన్వేయన్స్ అలవెన్స్ ఎనభై ఎనిమిది వేలు, టీఏడిఏలు మూడు లక్షల యాభై ఐదు వేలు, కంటింజెన్సీకి రెండు లక్షల ఎనభై ఒక్క వేలు, ఈ ఫుల్లీ వౌచర్డు బిల్లుల కింద మరో డెబ్బై మూడు లక్షలను ఖజానాకు సమర్పించారు. వీటిని కూడా అధికారులు మంజూరు చేసి సేవ సిఎఫ్ఎంఎస్ ద్వారా నేరుగా ఉపాధ్యాయుల ఖాతాలో జమ చేయనున్నారండి. సోమవారం నుంచి అయితే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ అనేక జిల్లాల్లో ఈ చెల్లింపులు ప్రారంభమైనట్లు సమాచారం. ఇది ఉపాధ్యాయులకు తక్షణ ఆర్థిక ఊరటనిచ్చేటువంటి అంశం అండి. ఇక మరోవైపు కొత్త ప్రభుత్వం ఏరాడి ఏర్పడి దాదాపుగా సంవత్సరం కావస్తున్న తరుణంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సంఘాలు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశానికి ప్రభుత్వం పచ్చజెండా అయితే ఊపిందండి. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకైతే సమావేశాన్ని సిద్ధం చేసింది. ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాలకు మధ్య అధికారిక చర్చల వేదిక అయినటువంటి జేఏసీ సమావేశం ఏడాది తర్వాత జరగనుండటం ఉద్యోగులకు అతిపెద్ద శుభవార్తగా నిలుస్తోంది. ఈ సమావేశం ద్వారా ఉద్యోగ పెన్షనర్ల సమస్యలు పరిష్కారం అవుతాయి అని చెప్పి వారు ఆశిస్తున్నారు. ఇక వాటిలో ముఖ్యంగా నూతన పిఆర్సీ, అదేవిధంగా మధ్యంతర భృతి ముప్పై శాతం ప్రకటించాలని చెప్పి బలమైన అంచనాలు ఉన్నాయి. అదేవిధంగా పేరుకుపోయినటువంటి బకాయిల విషయం కూడా చర్చకు రానుంది. ముఖ్యంగా సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలన్న ప్రకటన, పెండింగ్లో ఉన్నట్టు బకాయిలన్నీ కూడా రోడ్ మ్యాప్ను ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాల అమలుపై ప్రధానంగా దృష్టి సారించిందండి. ఆగస్టు పదహైదు నాటికి ఆరు పథకాలతో ఐదింటిని దాదాపుగా అమలు చేసింది. మహిళలకి పదహైదు వందలు ఆర్థిక భరోసా నెలకి పథకం మాత్రమే మిగిలి ఉందండి. సంక్షేమ హామీలను నెరవేర్చే క్రమంలో వేగంగా ముఖ్యంగా వేగంగా అయితే జరుగుతోంది, ముందుకు సాగుతుంది ప్రభుత్వం అయితే. ఇప్పుడు తమ మేనిఫెస్టోలో ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే పనిలో నిమగ్నమైనట్లు తాజా పరిణామాలు సూచిస్తూ ఉన్నాయి. ఇక పిఆర్సీ, ముఖ్యంగా ఐఆర్, డిఏ బకాయిలు, ఓపీఎస్ వంటి కీలక అంశాలపై జరగబోయేటువంటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ప్రభుత్వ ఉద్యోగుల మధ్య సత్సంబంధాలకు నాంది పలకనుందండి. రాబోయే రోజులు ఉద్యోగులకు మంచి రోజులు కానున్నాయని ఆశాభావం వ్యక్తమవుతుంది. ప్రభుత్వం తీసుకోబోయేటువంటి నిర్ణయాలు భవిష్యత్తు రాష్ట్ర పరిపాలనా సామర్థ్యాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తాయో మనమైతే వేచి చూడాల్సిందే. మొత్తానికి ఈరోజు అయితే వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే రానున్నాయండి. ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుంది. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్ రూపంలో మీరైతే వీడియోని చూడొచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగ పెన్షన్లకు తీసుకునేటువంటి కొన్ని కీలక నిర్ణయాలను మరో వీడియో అయితే చేయబోతున్నాము. ఖచ్చితంగా ఆ వీడియోని అయితే చూడండి. Thank you for watching.